ఇప్పుడు ఇవి చూడండి, ఇప్పుడు ఈ పెద్దవి తీసేయడం వల్ల ఈ చిన్న వాటికి బాగా గాలి వెలుతురు తగిలి ఇవన్నీ మంచిగా గ్రో అవుతాయి. ఇవి చూడండి అసలు ఎన్ని ఉన్నాయో మీకు అర్థమవుతుంది కదా. ఇప్పటి వరకు ఇవి ఉండేసరికి వీటికి సరిగా గాలి కానీ వెలుతురు కానీ పడదు. సో ఇంకా ఇంత మెండుగా ఇది ఓకే. ఇంకా కొన్ని చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. అప్పుడు మనం వీటిని ఇట్లా డైరెక్ట్గా పీకేసుకుంటే ఇంకా గ్యాప్ వచ్చింది వీటి మధ్య. సో అది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇది రణపాలాకు. ఆకు పెట్టాను, మీకు కనిపిస్తే ఇది ఇక్కడ ఆకు పెట్టాను. అప్పటికి ఇవి మొలవలేదు. దానికి లైఫ్ చూడండి, ఆ ఆకుకే ఇది చిగురు వచ్చేసింది. అట్లా రణపాలాకు ఎలా పెట్టినా బతికిద్దండి. నెక్స్ట్ నేను మీకు ఆ తోటకూర మొక్కలు కూడా చూపిస్తాను.
ఇవండి, ఇవి చూసారు కదా, కంకి వచ్చింది కదా, ఇవి తోటకూర విత్తనాలు. ఇవి ఆకులు కోసుకోవడమే మనం ఇప్పుడు, కంకి వచ్చేసింది కాబట్టి ఆల్రెడీ. ఇవైతే మనం చిన్నగా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా ఇలా ఇక్కడికి ఇట్లా కట్ చేసేసుకున్నాము. సో ఇవి మాత్రం ఆకులు కట్ చేసుకోవడమేనండి.
చూడండి, ఆకులన్నీ కట్ చేసుకున్నాం. ఇవి పురుగులు హోల్స్ పెట్టేసినాయి, ఇవి మాత్రం కట్ చేయలేదు. ఒకవేళ కట్ చేసినా మనం ఇలా కట్ చేసి డైరెక్ట్గా ఈ మొక్కలోనే వేసేస్తే అదే ఎరువైపోతుంది. నెక్స్ట్ మనం హార్వెస్ట్ చేసింది మొత్తం ఇంతే. మనకి పప్పులోకే కాబట్టి ఒక టమోటా వేసుకుంటాం కాబట్టి మనకి సరిపోవచ్చు. Thank you అండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. Thank you.